హలో గైస్, చూసారు కదా, ఈ డాగ్ అయితే మూతికి ఆ డబ్బా తగిలించుకొని ఇరుక్కుపోయిందనమాట. మేము ఆఫీస్కి వెళ్తుంటే అక్కడ అది రోడ్డు పక్కన ఉండిపోయింది, హెల్ప్ కోసం రోడ్డు పక్కన చూస్తూ ఉంది. సో మొత్తానికైతే దాన్ని పట్టుకొని తీయాలని చాలా ట్రై చేశాను కానీ అదైతే రాలేదు. అప్పటికే బ్రీతింగ్ ఆడక అదంతా ఉబ్బిపోయినట్టుంది. సరే ఇంకా కాదని చెప్పి మా తమ్ముడిని పంపించి షాక్ తెప్పించామన్నమాట. ఇక వచ్చేలోపు దీనికి అసలు బ్రీతింగ్ ఆడట్లేదు. అందుకని చెప్పి ఆ ఫ్రంట్ ఉన్న బైక్తో కొంచెం హోల్ చేసి అది ఓపెన్ చేసేసాము. తాళంతో అయితే హోల్ చేసామన్నమాట. సో గాలి అయితే ఆడుతూ ఉంది దానికి. ఈ లోపు మా తమ్ముడు మళ్ళీ వేరే ఒక షాప్ దగ్గరికి వెళ్ళి షాక్ తీసుకొచ్చాడు అనమాట. ఇంకా దానికి భయపడకుండా ఆ డబ్బా అనేది ఆ షాక్తో కోసేసాము. కోసేసిన తర్వాత ఇంకా దాన్ని వదిలేసాము. కాసేపు మా దగ్గరే ఉండింది. యాక్చువల్గా ఇది మాకు తెలిసింది కూడా కాదు, ఎక్కడిదో డాగు, బట్ దాని ప్రాణం అయితే కాపాడామన్నమాట. సో ఈ విధంగా చాలాసేపు ఉండింది. టోటల్గా ఫైనల్గా చూడండి, తీసేసిన తర్వాత పిలవగానే వచ్చింది. ఇంకా మాకు కూడా ఆఫీస్ టైం అవుతుందని చెప్పేసి వెళ్ళిపోయాము. ఇదే వీడియో.